అయినా కూడా ఆ ఒక 1 are 2 year మనం ఒక జాబ్లో చేసి ఆ ఒక ఎక్స్పీరియన్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా పైకి వెళ్ళడానికి ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని జాబ్ మేళాలు జిల్లాలో చూస్తే మనం ఆఫర్స్ ఇస్తున్నాం, కానీ దాంట్లో ఒక 20-30% మంది తర్వాత జాయిన్ అవ్వట్లేదు. అంటే ఆఫర్స్ వస్తున్నాయి, వాళ్ళు అక్కడ ఓకే అంటున్నారు, కానీ తర్వాత అయితే కంపెనీస్ జాయిన్ చేయించడానికి పిలిచినప్పుడు తక్కువ మంది వస్తున్నారు. సో ఈ విధంగా చూడకుండా, ఎందుకంటే ఇనీషియల్గా ఖచ్చితంగా జాయిన్ అయ్యి కొంత ఎక్స్పీరియన్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి కంపెనీస్ అందరూ కూడా మిమ్మల్ని తీసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. సో దయచేసి అందరూ కూడా ఖచ్చితంగా 100% జాయిన్ అవ్వాలి అని కోరుతున్నాను. ఈ యొక్క యాక్టివిటీ ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ యంత్రాంగం నుంచి ఉన్న సపోర్ట్ మనం ఇస్తామని చెప్పినా కూడా ప్రతిరోజు సారే రివ్యూ చేస్తున్నారు, మినిస్టర్ గారే రివ్యూ చేసి ఉన్నారు, దీన్ని బాగా ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా మిగిలిన కాన్స్టిట్యున్సీలో కూడా ఇలాంటి కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆనరబుల్ ఎమ్మెల్యేస్ కూడా ఆ విధంగా డ్రైవ్ చేసినట్లయితే సతీష్ రెడ్డి సార్ సపోర్ట్తో కూడా మిగిలిన కాన్స్టిట్యున్సీస్లో కూడా ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ కార్యక్రమం చేస్తామని అనుకున్నాను. మీ అందరితో సెలవు తీసుకున్నారు. Thank you.